జై సేవాలాల్, జై సేవాలాల్, జోహార్ సంత్ సేవాలాల్ మహారాజ్ కి, జోహార్ సంత్ సేవాలాల్ మహారాజ్ కి. ఈరోజు తుల్జా భవానీ లంబాడా వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, అధ్యక్షులు కొర్ర కృష్ణనాయక్ గారి ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని చిల్కానగర్ చౌరస్తాలో అందరం కలిసి సేవాలాల్ మహారాజ్ మహనీయుని గుర్తు చేసుకోవడం జరిగింది. ఆయన జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. లంబాడాల ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అడుగడుగున ఇతని జయంతి వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే మహనీయులు చేసినటువంటి సేవలను అందరినీ కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు కూడా ఈ వారం రోజుల నుంచి సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా వారం రోజుల పాటు చేయడము శుభసూచకంగా మేము భావిస్తూ ఉన్నాము. లంబాడాలందరూ కూడా గతంలో సంచార జాతులుగా ఉండి ఎక్కడెక్కడో బ్రతుకు తెరువు కోసం సంచరిస్తున్న సమయంలో లంబాడాల అభ్యున్నతి కోసం, వాళ్ళ అక్షరాస్యత కోసం, వాళ్ళ ఆర్థిక మూలాల కోసము ఎంతో తాపత్రయపడ్డ మహా మహోన్నత వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్ గారు. ఆయన ఆయన జీవితాన్ని మొత్తం కూడా లంబాడాల అభ్యున్నతి కోసమే తన జీవితాన్ని పణంగా పెట్టిండు. ఆయన ఎన్నో ఎన్నో విధాలుగా కూడా లంబాడాలని అభివృద్ధి దిశగా తీసుకుపోవాలి, వాళ్ళు ఇట్లా సంచార జాతులుగా ఉండొద్దు, వాళ్ళ అక్షరాస్యత ముఖ్య ధ్యేయం. వాళ్ళు ఎప్పుడైతే చదువుకుంటారో అప్పుడు వాళ్ళు ఆర్థికంగా కూడా ముందుకు సాగుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ కల్చర్ కానీ లా అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా ఏదైతే లంబాడాలు వాళ్ళ ఏదైతే భోగ్ పండుగ కానీ తీజ్ పండుగ కానీ ఇలాంటి ఏవైతే చేస్తూ ఉంటారో ఇవన్నిటిని కూడా సాంప్రదాయాలని ముందుకు తీసుకునే విధంగా ఆయన అందరు కూడా ఎలుగెత్తి చాటిన మహోన్నత వ్యక్తి సేవాలాల్ మహారాజ్. సేవాలాల్ మహారాజ్ని మనం అందరం కూడా ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉన్నాము. ఇంతటి మహనీయుని జయంతికి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేయడము కృష్ణనాయక్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు గోనె శ్రీకాంత్ ముదిరాజ్ గారు, అలాగే అన్న గోనె అంజయ్య గారు, తమ్ముడు ఇంద్రాల రమేష్ గారు, మిగతా సునీల్ నాయక్ గారు, ఇంకా లంబాడ సేవా సమితి నాయకులందరూ కూడా, అలాగే యువమోర్చా అధ్యక్షుడు దత్తసాయి గారికి, మిగతా మిత్రులందరూ కూడా పేరు కావాలి కావాలి నరసింహన్న గారికి, మిగతా పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జోహార్ సంత్ సేవాలాల్ మహారాజ్ కి, జోహార్ సంత్ సేవాలాల్ మహారాజ్ కి.